తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకుని పలు పార్టీ కార్యాలయాల్లో జాతీయ జెండాను ఆవిష్కరించారు. బీజేపీ, టీడీపీ కార్యాలయంలో ఆ పార్టీ అధ్యక్షులు జాతీయ జెండాను ఎగరవేశారు. తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళవారం బీజేపీ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి బీజేపీ నాయకులతో కలిసి జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగోని శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరెల్లి చంద్రశేఖర్, గోలి మధుసూదన్ రెడ్డి, బండారు ప్రసాద్, పిల్లి రామరాజు, పోతెపాక సాంబయ్య, మిర్యాల వెంకటేశం, చెనగోని రాములు, లింగస్వామి, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, తారా కాశమ్మ, చింత ముత్యాలరావు, గుండా నవీన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భారతదేశానికి 1947లో స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా మరి ఆ రోజున నిజాములు తెలంగాణ ప్రజల్ని పట్టి పీడిస్తూ ఉండే. మరి 1948 సెప్టెంబర్ 17న మరి నిజాములు వారి రాజ్యాన్ని భారతదేశంలో వారు విలీనం చేస్తున్నట్టుగా ప్రకటించి, మరి ఆ రోజు ఎంతోమంది స్వాతంత్రం కోసము, మరి ముఖ్యంగా నిజాముల అరాచక పరిపాలనని అంతమించాలని చెప్పి పోరాటం చేసిన పోరాట వీరులని మేము స్మరించుకుంటూ ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించుకుంటా ఉన్నాము. మరి నిజాముల పీడ వదిలింది, మరి తెలంగాణని సాధించుకున్నాము. మరి కానీ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము నల్లగొండలో పరేడ్ గ్రౌండ్లో ప్రజాపాలన కార్యక్రమాన్ని ఈరోజు వారు నిర్వహిస్తూ ఉన్నారు. మరి యావత్ తెలంగాణలో కూడా ఈ యొక్క ప్రజాపాలన అని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తూ ఉన్న ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. అందుకనే మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరూ కూడా ఈరోజు నల్గొండ జిల్లాలోని ఈ యొక్క మాకు ఆహ్వానం వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క ప్రజాపాలన కార్యక్రమానికి మేము ఎవరం కూడా పాల్గొనడం లేదు. మరి నల్గొండ జిల్లా ప్రజలందరికీ, మరి తెలంగాణ ప్రజలందరికీ కూడా నిజాముల నుండి విముక్తి పడిన తెలంగాణని ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ విమోచన దినోత్సవంగా జరుపుకుంటున్నాం. కాబట్టి తెలంగాణ ప్రజలకి, నల్గొండ ప్రజలందరికీ కూడా తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు.
ఈనాడు భారతదేశాన్ని మొత్తానికి కూడా స్వతంత్రం 1947లో వస్తే, మరి తెలంగాణకు మాత్రం 1948 సెప్టెంబర్ 15 నాడుల స్వతంత్రం వచ్చింది. ఆనాడు సాయుధ తెలంగాణ పోరాటం కావచ్చు, నిజాముల యొక్క అరాచకాలని అన్నీ కూడా భావితరాలకు అందించాలి, చరిత్రను తెలుసుకోవాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ గత కొన్ని సంవత్సరాలుగా సెప్టెంబర్ 15 తెలంగాణ విమోచన దినంగా మనం జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు పరేడ్ గ్రౌండ్లో అమిత్ షా గారు కూడా వచ్చి ఇవాళ కేంద్రం అధికారికంగా నిర్వహిస్తుంది. మరి దానికి ఈనాడు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి అందరూ కూడా హాజరు కావాల్సి ఉన్నప్పటికీ కూడా రావడానికి మొహం లేక ఎంఐఎం వాళ్ళకు భయపడి మరి ఈరోజు వాళ్ళు ప్రజాపాలన దినోత్సవాన్ని కూడా జరుపుకుంటా ఉన్నారు. కాబట్టి ఇలా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పకుండా తెలంగాణ విమోచన దినాన్ని అధికారికంగా నిర్వహించాలంటున్నాం. ఎందుకంటే చరిత్రని మర్చిపోవద్దు. మరి అదేవిధంగా భావితరాలకు అందించాలంటే ఇవన్నీ కూడా రజాకారుల యొక్క పార్టీ అయినటువంటి ఎంఐఎం పార్టీకి భయపడి ఈ విధంగా ఉండడం సమంజసం కాదని తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్యమంత్రి ఈరోజు హైదరాబాద్ ఎంపీ యొక్క ఓవైసీ యొక్క చేతిలో కీలుబొమ్మగా మారిపోయాడు. ఎందుకు ఈ యొక్క మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పినారు, మీ అధికారంలోకి వస్తే సెప్టెంబర్ 17ను 15 ఆగస్టు లెక్కనే ఒక పర్వదినంగా చేస్తామని చెప్పినారు. ఇవారు ఎవరికి ఈరోజు సంతుష్టీకరణ విధానం వల్ల, ఈరోజు ముఖ్యమంత్రి ఓట్ బ్యాంక్ రాజకీయాల వల్ల తెలంగాణ ప్రజలను అవమానపరిచేస్తూ ఉన్నారు. 1947 సెప్టెంబర్ 17 నాడు ఆనాడు హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క కృషి ఫలితంగా తెలంగాణ ప్రాంతం అంతా కూడా భారతదేశంలో విలీనమైనటువంటి చరిత్ర మనందరూ కూడా తెలుసు. కాబట్టి భారత ప్రభుత్వం అధికారికంగా ఈరోజు పరేడ్ గ్రౌండ్లో కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రివర్యులు నిర్వహిస్తుంటే ఈ ప్రభుత్వం ఎందుకు నిర్వహిస్తలేదో సమాధానం చెప్పాలి. ప్రజాపాలన పేరుతోటి ఈరోజు నిర్వహించడాన్ని భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. దాన్ని పూర్తిగా కూడా మేము అందరం కూడా బైకాట్ చేస్తూ ఉన్నాం.
తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు ఈ తెలంగాణ ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాను. సంతుష్టీకరణ అవలంబిస్తున్నటువంటి యొక్క కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఈ వైఖరిని అవలంబించి ఈ దేశంలో మరి ఈ విధానాన్ని పాటిస్తుందో తెలియజేయాల్సిన అవసరం ఈ యొక్క తెలంగాణ ప్రజలకు ముఖ్యంగా ఉన్నది. మరి అనేక సంవత్సరాలకెళ్ళి అనేక మంది వీరులు తెలంగాణ మరి నైజాం సర్కార్కు వ్యతిరేకంగా, రజాకార్లకు వ్యతిరేకంగా పోరాడి అమరులైనటువంటి వాళ్ళ మరి గోస ఏదైతే ఉన్నదో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మరి రాష్ట్ర ప్రభుత్వానికి అంటుకోక తప్పదు. వెంటనే తెలంగాణకు సంబంధించిన విషయంలో విమోచన దినోత్సవాన్ని నిర్వహించాలి.
మరి సెప్టెంబర్ 17 విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మరి రేవంత్ రెడ్డి గారు అధికారంలో రాకముందుకు మేము విమోచన దినోత్సవాన్ని సెప్టెంబర్ 17న అధికారికంగా మరి చేస్తామని చెప్పి ఈరోజు ప్రజాపాలన దినోత్సవంగా ప్రకటించడం సిగ్గుచేటు. మరి అధికారంలోకి రాకముందుకు మరి ఈ రాష్ట్రంలో ప్రజలను మరి 6 గ్యారెంటీల పేరుతోని మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలను దరఖాస్తుల రూపంలో ఏదో రకంగా కాలం గడుపుకుంటూ ప్రజలను మోసం చేసే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాగానే సెప్టెంబర్ 17ను అధికారికంగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ ఈ దేశం కోసము ధర్మం కోసం పనిచేస్తున్న పరిస్థితిలో ప్రజలకి ప్రతి సందర్భాన్ని గుర్తు చేస్తూ మరి ముందుకు పోతా ఉన్నాము.
అలాగే తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకుని నల్గొండ పార్లమెంటు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సీనియర్ నాయకులు తుమ్మల మధుసూదన్ రెడ్డి, కసిరెడ్డి శేఖర్ రెడ్డి, జాతీయ జెండాతో పాటు పార్టీ జెండా ఎగరవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ నిజాం నిరంకుశ రాజరిక పాలన అంతమొందించి విమోచనం కలిగించి భారత యూనియన్లో విలీనమై ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాపాలన సాగిన రోజు సెప్టెంబర్ 17 అని తెలిపారు. కర్షకులు, కార్మికులు, రైతులు, ఇతర అన్ని వర్గాల ప్రజలను సమానంగా వ్యవహరించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని కొనియాడారు. ఈ సెప్టెంబర్ 15 రోజు సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఎల్వి యాదవ్, గుండు వెంకటేశ్వర్లు, కూరెళ్ల విజయకుమార్, తేలు రవి, భూతం వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ ఒక నిజాం నిరంకుశ రాజరిక పరిపాలన నుండి 1948లో రాజరిక పరిపాలన నుండి విమోచనమై భారత యూనియన్లో విలీనం జరిగి ఇప్పుడు ప్రజాస్వామ్య పరిపాలన కొనసాగుతుంది. 1948 నుండి మన తెలంగాణ మనకు వచ్చినప్పటికీ ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా కూడా జరిగింది. ఇప్పుడు మళ్ళా తిరిగి ప్రత్యేకమైన తెలంగాణలోనే ఉన్నాం. కాబట్టి తెలంగాణకు మొదటి నుంచి కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. తెలంగాణలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక వీరావేశంతోనైతేంది ఏ పని చేసినటువంటి అయినా ముఖ్యంగా కర్షక, కార్మిక, కూలీ నాలి వాళ్ళందరికీ అనుకూలంగా ఉండాలని చెప్పి ఇక్కడ పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరు ఆనాటి రాచరికం మీద కొట్టాడి తెలంగాణను తెచ్చుకోవడం జరిగింది. అందుకోసానికి ఇప్పటికైనా తెలంగాణను కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. బడుగు బలహీన వర్గాలని, రైతులని ముందుకు తీసుకొచ్చిన ఘనత తెలంగాణలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన దగ్గర నుంచి ఉన్నది. కాబట్టి ఇప్పటికీ ప్రజా పరిపాలనలో మన తెలంగాణకు ప్రత్యేక గుర్తింపు రావాలని కోరుకుంటున్నాం.
తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు. ముఖ్యంగా నల్గొండ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలంగాణ ప్రజలకి తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ప్రజాప్రభుత్వంలో మొదటికెళ్ళి కూడా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న ఎన్టీ రామారావు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత, దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలకు సేవ చేస్తూ ప్రజాస్వామ్య వ్యవస్థలో అందరూ కూడా మంచి జరగాలని ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కోరుకుంటుంది. ముందు ముందు కూడా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలని కూడా ఈ సందర్భంగా మాట్లాడుతూ అందరి యొక్క క్షేమం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కోరుకుంటుందని తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇస్తున్నాను.